సోనాలిజీ,
క్యా హై?
ఏం చేస్తున్నావు హే?
పెనం మీద దోశలేస్తున్నాను హై.
చిచ్చి, ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు. నీ రంగులో ఉండే బర్గర్, దహీపూరి, పాపడ, రగడ లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం.
అచ్చా, నువ్వు హాల్లో వేచి నీకోసం రగడా చేస్తేస్తాను హై.
అక్కడ బోర్ కొడుతుంది హై, హమ్ కుచ్ ఖేలేంగే హై.
ఆట? ఏ ఆట ఖేల్దాం?
ఆల్రెడీ ఎర్రగా ఉండే నీ పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే ఆట హై.
అది ఏ ఆట హై?
నువ్వు ఒకే ఒకటి సినిమా చూసావా? చూసింది. దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు చేప తోడు అనే పాట గుర్తుందా? ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి గొర్రెల కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్లో తీసుకుంటాడు, అది గుర్తుందా? మనం కూడా ఆట ఆడుకుందామా? అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు, నేను ఆ నోటితో నీ నోట్లోనే తీసుకుంటాను.
అచ్చి బాత్ హై. ఓ చిన్న చేంజ్.
ఏంటది?
ఇంకోలా ఆడదామా? ఆ కిల్లి ఏదో నువ్వు వేసుకునే తీసుకుంటా.
నిజంగా? Thank you very much. ఒప్పుకుంటావని ముందే తెలుసు, అందుకే కిల్లి తీసుకొచ్చా. అయ్యో బాబోయ్. ఓ నేను రెడీ హై, తీసుకో హై.
నాకు సిగ్గేస్తుంది.
అయ్యో బాబోయ్, సిగ్గా? You mean you're feeling shy?
ఒక్కసారి కళ్ళు మూసుకోండి హై. ఎలా ఉంది ముద్దు? వేడిగా ఉందా చల్లగా ఉందా?
ఏమండి, ఇలా రండి,
ఏంటి
కొద్దిగా సాయం చేయండి.
ఏమన్నా ఇందులో?
ఇందులో ఉన్నవన్నీ పాత బట్టలు, ఇప్పుడే సర్దాను.
స్టీల్ సామాన్ వేయచ్చు కదా.
స్టీల్ సామాన్లు వాడికి వేయడం ఏమిటండి, ఇవన్నీ నేను వాడుకునేవి.
సరే ఏంటి చెప్పు.
దీన్ని ఎత్తి బీరో మీద పెట్టండి, చాలా బరువుగా ఉంది.
ముగ్గురు పిల్లలు మోసిందని ఈ సూట్ కేసు నీకు ఒక బరువా?
దెప్పుడు చాలు గాని కాస్త సాయం చేయండి.
నాకు కుదరదు, అర్జెంట్ పని ఉంది, నీ వెళ్ళాలి, నువ్వు పెట్టుకో. జాగ్రత్త, బరువుతో గడప దాటేటప్పుడు జాగ్రత్తగా దాటాలి. నీకేం కాలేదు కదా? నయ్యం, బింది కూడా ఏం కాలేదు. హే సోనాలి, ఏంటిది?
ఏం లేదు.
జాగ్రత్తగా నడు. ఏంటిది, చూసుకుని నడవాలి కదా.
ఓహో, ఇదే అర్జెంటు పని.
పాపం తను గడప దగ్గర కింద పడిపోతే.
తను పడబోయిందా, తమరు పడబోతున్నారా?
తనే పడిపోయింది.
ఏంటి ఇంకా అలాగే పట్టుకుని నిలబడ్డారు? వదలబుద్ధి కావడం లేదా?
ఓ వదలాలి కదా, వదిలేశా.
మీరొచ్చిన అర్జెంటు పని అయిపోయిందిగా, ఇక వెళ్ళండి.
రమ్య, సూట్ కేసు సాయం పట్టలేదని కుళ్ళు.
వెళ్ళమంటుంటే సోనాలి, ఆడపిల్ల ఆచితూచి అడుగేయాలి. కాల్ జారినా ఎదురు దెబ్బ తగిలినా నీకే ప్రమాదం. వెళ్ళు.
అలాగే అక్క.
దీనికి నిజంగానే గడప తగిలిందా? తగిలిందని నాతో అబద్ధం ఆడుతున్నారా? ఎందుకైనా మంచిది, వీళ్ళిద్దరి మీద ఒక కన్నేసుంచాలి.
ఏంట్రా నాలుగు గీసుకుంటున్నావు?
గీసుకోవట్లేదు బావా, రాసుకుంటున్నాను.
ఏంటి పేస్టా?
కాదు, ఆయింట్మెంట్.
ఓ ట్రీట్మెంటా? దేనికి?
జస్ట్ డ్యామేజ్ అయింది. రొమాన్స్ అని వెళ్తే వైలెన్స్ ఎదురైంది.
ఏది తిన్నగా మాట్లాడవు కదా. ఆఫీస్ టైం అవుతుంది, అర్థానికి అడ్డం లేకు.
అద్దానికి ఏంటి బావా, నేను అందరికీ అడ్డే. నేను వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
మళ్ళీ వెళ్ళొస్తానే కానీ చెప్పలేను బావా.
మీ ఫ్యామిలీ మొత్తానికి మెంటలో ఉన్నట్టుందిరా.
అందుకే కదా బావా మాకు నీకు ఇచ్చేశాను.
రేయ్, చెప్పు తీసుకు కొడతాను.
హోప్.
సార్ సార్, మీరు వేసుకున్న ప్యాంట్కి ఆ షర్ట్ మ్యాచ్ అవ్వలేదు, ఈ షర్ట్ వేసుకోండి.
అవునవును, నీకు మ్యాజికల్ బాగా తెలుసు.
ఆహా, ఇస్త్రీ చేసి బాగానే రెడీ చేసినట్టున్నా.
అవునక్క.
మీకు భలే మ్యాచింగ్ దొరికిందే.
అవును, సొనాలి నన్ను బాగా క్యాచ్ చేసింది.
నేను సోనాలిని బాగానే క్యాచ్ చేశాను. మీరు వేసుకున్న షర్టే మీకు బాగా మ్యాచ్ అయింది. ఇదిగో ఈ షర్ట్ తీసుకుని లోపలికెళ్ళి నీ పని చూసుకో. మీరు పదండి ఆఫీస్కి.
మీ ఫ్యామిలీ మొత్తానికి బాగానే ఉన్నట్టుంది.
ఏమిటి పిచ్చా?
నిజాలు ఒప్పుకోవడంలో మీకు మీరే సాటి.
మిమ్మల్ని
పద్మనాభం సీట్లో లేడు, ఎక్కడికి వెళ్ళాడంటావు?
నాకు తెలీదండి.
పద్మనాభం పక్క సీట్లో అమ్మాయి కూడా మిస్సింగ్. కొంపదీసి వీళ్ళిద్దరూ ఎక్కడికన్నా వెళ్ళి కిస్సింగా? మొత్తానికి మిస్సింగ్ కన్ఫర్మ్. ఎక్కడున్నాడో ఐడెంటిఫై చేయాలి, అంతే కదా.
అరే ఏంటి కొత్తగా చూస్తున్నావు?
మీ కొత్త కొత్త బుద్ధులు పుట్టుకొస్తున్నాయి కదా.
సెటైర్లు వేస్తున్నావు?
నిజం చెప్పండి, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు?
బ్యాంక్కి.
అబద్ధం. ఇంటికి వెళ్ళి సోనాలి ఇచ్చిన మ్యాచింగ్ షర్ట్ వేసుకుని వస్తున్నారు.
అవును, బ్యాంక్కి వెళ్తుంటే లారీ ఓవర్టేక్ చేసింది.
మీరు నన్ను ఓవర్టేక్ చేస్తున్నట్టు.
పూర్తిగా చెప్పనిస్తావా? బురద పడితే ఇంటికి వెళ్ళి చొక్కా మార్చుకుని వస్తున్నాను. ఊరి నస.
ఏం కాదు, మీరే నా మీద బురద చల్లుతున్నారు.
ఏంటి రమ్య, ఏమైంది?
చేయండి.
అరే ఇప్పుడు నేనేం చేశాను నీకు?
ఏంటి ఏంటి ఏంటా పద్మనాభం ఆంతరంగిక కలహాలా?
మీ కళ్ళలో పడ్డావా? ఇంకెందుకో డప్పు తీసుకుని ఆఫీస్ అంతా టమ్కేయండి.
నీకు సూత్రం చెప్పనా? భార్యకి విసుగ్గా ఉంటే విహారయాత్ర తీసుకెళ్ళాలి, భార్య కోపంగా ఉంటే కాళ్ళు పట్టుకోవాలి, భార్యకి చిరాగ్గా ఉంటే చీర కొనిచ్చేయాలి. పైగా డిస్కౌంట్ సీజన్ కూడాను.
డిస్కౌంట్ సీజనా? Super idea. వదలబా. సోనాలి, అరే ఏం దాస్తున్నావు?
ఏం లేదు.
చూపించు.
అదే
ఓ, నీకు ఎంబ్రాయిడరీ కూడా వచ్చా? ఎవరి లవ్ బర్డ్స్? సరే, నీ పర్సనల్ మ్యాటర్స్ నాకెందుకు కానీ ఇదిగో నీకోసం చీర తెచ్చాను, తీసుకో. నేను ఇస్తున్నాను, తీసుకో.
వద్దండి, వద్దండి.
ఎల్లు ఎల్లు కట్టుకో పో.
సోనాలి, సో
ఏంటక్కా?
కొత్త చీర, కొత్త చీర ఎక్కడిది? కొనుక్కున్నావా?
వెయ్యి రూపాయల చీర నేనెక్కడ కొనగలనక్క, సార్ తెచ్చిచ్చారు.
ఓహో, సినిమా కూడా తీసుకెళ్తా అన్నారా?
లేదే.
అంటే తీసుకెళ్తే వెళ్ళేదానివా?
అదేంటక్కా అలా అంటారు?
ముందేమో ఆయన పక్కన చేరావు, తర్వాతేమో నన్ను అక్క అక్క అని పిలుస్తున్నావు. అంతటితో ఆగు, ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టు.
ఏంటి దేవి గారు హాట్ హాట్గా ఉన్నారు? పొద్దునొచ్చిన కోపం ఇంకా పోలేదా? ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి చూడు, నీకేం తెచ్చానో, కూల్ అయిపోతావు. ఏ ఏంటి కూల్ అయిపోతావు అనుకుంటే ఫైర్ అయిపోతున్నావు?
ఎర్రగా నాజుగ్గా ఉంది కదా అని పని మనిషికి లైన్ వేస్తున్నారా?
ఏయ్ ఏంటా మాటలు?
నా మాటలు మీ చేష్టల్ని బట్టే ఉంటాయి. పని మనిషికేమో వెయ్యి రూపాయల చీర, నాకేమో ముష్టి రెండు వందల రూపాయల చీర.
అర్రే పొరపాటు జరిగిపోయింది.
పొరపాటు జరిగిపోయిందా? పని మనిషితో పొరపాటు జరిగిపోయిందా? ఇదే అలవాటైతే నా కొంప మునిగిపోతుంది.
ఏ చిచి, ఆ పొరపాటు కాదు. నీకు చీర కొందామని షాప్కి వెళ్ళాను. వెయ్యి రూపాయలు చీర కొంటే రెండు వందల రూపాయలు చీర ఫ్రీ అన్నారు. ఆ రెండు వందల రూపాయల చీర సొనాలికి ఇద్దాం అనుకుని పొరపాటును వెయ్యి రూపాయలు చీర ఇచ్చేసాను.
అంతేనా? దొరికిపోయానని ప్లేటు ఫిరాయిస్తున్నారా?
ఏ చేచా, నీ మీద ఒట్టు.
అయినా పని మనిషికి మీరు చీరవ్వడం ఏంటి?
అదే మరి బడ్జెట్ అంటే. ఫ్రీగా వచ్చిన రెండు వందల రూపాయల చీర సొనాలికి ఇస్తే ఈ నెల జీతం సొనాలికి ఇవ్వక్కర్లా. అలా మన బడ్జెట్లో రెండు వందలు సేవ్ చేయొచ్చని ఐడియా వేసా.
అయితే మాత్రం స్వయంగా మీరే వెళ్ళి పని మనిషికి చీరివ్వాలా? నా చేతికిచ్చి ఇవ్వమని చెప్పొచ్చు కదా.
చెప్పచ్చు అనుకో, అయినా నేనేస్తే తప్పే ఉంది.
అది ఇంకోలా అనుకుంటే
ఏం కోలా?
అమాయకత్వం కొంచెం ఎక్కువ అవుతుంది, తగ్గించుకోండి. ఇంకోలా అంటే తెలీదా పాపం?
ఓ ఆ ఇంకోలానా? చచ్చా, సొనాలి చాలా మంచిది.
మరి మీరు?
నాకంత బడ్జెట్ లేదమ్మా, సింగిల్ వైఫ్తోనే ట్రిపుల్ బడ్జెట్.
మాటల్లో మాత్రం బడ్జెట్కేం లోట్లేదు. అదిచ్చిన మ్యాచింగ్ షర్ట్ ఏమో ఈయన తొడుక్కున్నారు, ఈయనేమో దానికి వెయ్యి రూపాయలు చీర కొనిచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి నా కొంప ముంచే బడ్జెట్ పెట్టడం లేదు కదా.
నీ ఎర్ర చీర చూస్తే బుల్లెమో, నీ కురసా జాకెట్ చూస్తే బుల్లెమో, మనసు లాగేస్తుంది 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 రోయ్. అబ్బా, న్యూసెన్స్ కాదు, రొమాన్స్.
ఏంటి న్యూసెన్స్? మొన్న నాలుక మీద వాత పెట్టినా బుద్ధి రాలేదా?
వచ్చింది. కాళిదాసుకి నాలుక మీద బీజాక్షరాలు రాస్తే మహాకవి అయ్యాడు. నువ్వు నా నాలుక మీద వాత పెడితే నేను మహా మహాప్రేమికున్నయ్యాను. ప్లీజ్ సోనాలి, my heart, మేరా దిల్, నా హృదయం నీ పేరే జపిస్తుంది, నీ కోసమే తప్పిస్తుంది. సోనాలి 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 అని కలవరిస్తుంది. నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఇక్కడే స్పాట్లో మూడు మూడు వేసేస్తాను.
ఏయ్ వద్దు, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అయ్యే వద్దా?
ఏంటి న్యూసెన్స్?
న్యూసెన్స్ కాదు, లవ్ సెన్స్. నాది సీరియస్ లవ్, సిన్సియర్ లవ్, తాళి కట్టే లవ్.
వద్దు, నీకే చెప్పేది, వదలమంటున్నానా?
సోనాలి ఒప్పేసుకో సోనాలి, ప్లీజ్ సోనాలి, నా బంగారం కదా, darling, sweetheart, please Sonali, Sonali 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 Sonali.
వద్దు, వద్దు, నన్ను వదిలేయ్.
మళ్ళీ కొట్టాడు.
ఎందుకంటే వాడు కొడుతున్నారు?
ఎందుకా? ఆ పిల్ల మనల్ని నమ్మి ఇంటికొస్తే అసభ్యంగా ప్రవర్తిస్తాడా?
మనల్ని నమ్మేం కాదు, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిందని చెప్పండి.
అవును, నన్నే నమ్మొచ్చింది. అయితే మాత్రం ఆ పిల్లని అవమానిస్తాడా?
ఏమే సోనాలి, వాడేం చేశాడే?
పెళ్లి చేసుకోమని అడుగుతున్నారు.
ఇది పెద్ద అవమానమా? అయినా ఆఫ్టర్ ఒక పని మనిషిని నా తమ్ముడు పెళ్లి చేసుకుంటానంటే గొప్ప విషయం. అసలు వాడు దాన్ని పెళ్లి చేసుకుంటానంటే మీకేమిటి అభ్యంతరం?
వాడు చేసుకుంటానంటే సరిపోతుందా? ఆ పిల్ల ఇష్టాయిష్టాలు కనుక్కోని అవసరం లేదా?
దాన్ని అడుగుదాం. ఏమే, వాడంటే నీకు ఇష్టమా లేదా? అవునులే, ఇలాంటి అమాయకులు నీకెందుకు నచ్చుతారు?
ఏంటి ఒంటరిగా ఉన్న ఆడపిల్ల చేయబట్టుకున్నాడు అమాయకుడా? నీ తమ్ముడిని వెనకేసి రాకు.
మీరు మాత్రం ఈ పని మనిషిని వెనకేసుకుని రావడం లేదా?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
మీరు ఎక్కువగా మాట్లాడితే నేను కూడా ఎక్కువగానే మాట్లాడతాను.
ఏంటి నువ్వు మాట్లాడేది?
బావా, అక్కనే ఏమన్నా మర్యాదగా ఉండదు.
ఏంట్రా మర్యాద? ఇదంతా నీ వల్లే జరిగింది. ఇంట్లో కూర్చుని పందికొక్కలేదంటాం కాకుండా మళ్ళీ యథాశాలు ఒకటి.
బావా, లాండ్రీకి బట్టలు వేశాను, తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడ పంపించాలో టెలిగ్రామ్ ఇస్తాను. బావోయ్, అక్క జాగ్రత్త.
హే పోరా.
అయ్య బాబోయ్.
సొనాలి, లంచ్ బాక్స్ పట్రా. రమ్య, ఏంటి ఇంకా ఇక్కడే కూర్చున్నావు? ఆఫీస్ టైం అవుతుంది పదా.
నేను రాను, నాకు తలనొప్పిగా ఉంది.
ఏ అనవసరంగా ఆలోచిస్తే తలనొప్పి కాదు, తంటాలు కూడా వస్తాయి.
ఇదిగోండి సార్.
ఆవిడ గారికి తలనొప్పిగా ఉందంట, కొంచెం జండు బాంబ్రాయ్.
అలాగే అక్క, జెండు బామ్ రాసుకోండి అక్క, తలనొప్పి తగ్గిపోతుంది.
నాకొద్దు, నువ్వే నాకు పెద్ద తలనొప్పి. పో ఇక్కడి నుంచి. చెప్తున్నా వినపట్టలేదా? పొమ్మంటుంటే. సోనాలి, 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 సోనాలి.
భయపడాల్సిందేమీ లేదు, ఈమె గర్భవతి.
ఏయ్, ఏంటి ఇంకా నిద్రపోలేదా?
నిద్రలా వస్తుంది.
అవునులే, నా కోసం వెయిట్ చేస్తుంటే నీకు నిద్ర ఎలా వస్తుంది? చూడు, నీకోసం పూలు బాదం హల్వా తెచ్చాను. పువ్వులు పెట్టుకుని హల్వా తిను. ఏంటి ఏడుస్తున్నావు?
నేను గర్భవతినన్న సంగతి అక్కకు తెలిసిపోయింది.
తెలిసిపోయిందా? కనెక్షన్ అయితే దాయగలం కానీ కడుపుని ఎక్కడ దాస్తాం? ఎలాగైనా తొమ్మిది నెలల తర్వాత అయినా తెలిసే విషయమే కదా. ఎలాగోలా మేనేజ్ చేద్దాంలే.
అక్క లేస్తుందేమో.
ఇంత చిన్న గొడవకే లేసేదైతే మన కథ కడుపు దాకెందుకు వచ్చేది? పద.